నా పేరు పీతల సత్యనారాయణ అండి, కస్బా పెంటపాడు, కౌలు రైతుని. మరి ధాన్యానికి గవర్నమెంట్ ఎంతైతే రేటు నిర్ణయించిందో ఆ రేటు ప్రకారంగా మరి 48 గంటల్లో మరి డబ్బులు పడిపోవడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో మరి 2 నెలలకే 3 నెలలకు కూడా డబ్బులు పడకపోతే రైతులు మరి అడిగితే ఎర్రిపప్ప అనే సందర్భాలు మనం గతంలో చూసాం. మరి ఆ విధానం ఇప్పుడు లేదు. ఆ సాంప్రదాయాన్ని ఎవరు పాటించరు. రైతు అనేది మరి దేశానికి ఎన్నుముక అని మరి రాజకీయ నాయకులు ఎవరైనా సరే మరి రైతుని ఎంతో గౌరవంగా చూస్తారు. మరి అటువంటి రైతుని మరి దిగజార్చే విధంగా మరి ఎటకారం కింద ఎర్రిపప్ప అనే మరి సందర్భాలు అన్న సందర్భాలు గతంలో చూసాం. మరి ఆ సంప్రదాయం లేదు ఇప్పుడు. మరి రైతుకే ఎంతో ఆనందంగా మరి ఏదైనా అప్పులు తీర్చుకోవాలన్నా మరి రాబోయే కాలానికి రబీకి మరి తొందరగా మన సాధ్యపడాలన్నా మరి ముందుకెళ్లాలన్నా డబ్బులు ఎమ్మటే రావడం వల్ల రైతుకి కొంత అప్పు తీర్చుకుని కొంత దగ్గర పెట్టుకుని మరి రాబోయే రబీకి ముందుకెళ్తానికే రైతు ముందుకు చూస్తున్నాడు. మరి ఇటువంటి మరి ప్రభుత్వాన్ని మరి ఇది మంచి ప్రభుత్వం.
ధాన్యం డబ్బులు పడిపోతున్నాయండి, 24 గంటలు పడిపోతున్నాయండి. మందులు కొట్టోళ్ళకి ఇచ్చేస్తున్నామండి, తాటరోళ్ళకి ఇచ్చేస్తున్నాం, మిషన్ కోసిన వాళ్ళకి ఇచ్చేస్తున్నాం. మాకు ఆనందంగా ఉందండి. గత ప్రభుత్వాల మీద ఇదే పేరుతో బాగుందండి. చక్కగా ఇంతవరకు 3 నెలలకి 2 నెలలకి పడి కాదు, ఇప్పుడు అలాంటిదే 24 గంటలు పడిపోతున్నాయి. బ్యాంక్ ఎలాగైనా నెంబర్ ఇచ్చేస్తున్నారు, బాగుందండి.
నా 28 గంటలు డబ్బులు పడిపోతున్నాయండి. ఈ మందుల కొట్లు కూడా కేఈ కొట్లు కూడా ఇచ్చుకోవాల్సి వస్తుంది, ఇచ్చుకుంటున్నామండి. చాలా ఆనందంగా ఉంది. కన ప్రభుత్వంలోనే నెలక 2 నెలల కాడ కూడా పడ్డాయండి డబ్బులు. ఏ రోజు బ్యాంక్కి వెళ్తే పడలేదండి, పడలేదని కోరండి, ఇలా పడిపోయినాయని కోరండి. నేను చాలా ఆనందంగా ఉందండి మాకండి. ఇది ఈ రకంగా అయితే మాకు చాలా బాగుంటుందండి.